స్థానిక వైశ్య కళ్యాణ మండపంలో అమరజీవి పొట్టి శ్రీరాములు నూట ఇరవై నాలుగవ జయంతి వేడుకలు జగ్గంపేట ఆర్యవైశ్య సేవా సంఘం వాసవి క్లబ్ వనితా క్లబ్ వాసవి బీటెక్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రాష్ట్ర ఆర్యవైశ్య వెల్ఫేర్ అండ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ డైరెక్టర్ కొత్త వెంకటేశ్వరరావు జగ్గంపేట మండల ప్రజాపాధి పరిషత్ అధ్యక్షులు అత్తులూరి నాగబాబు హాజరై పొట్టి శ్రీరాములు మహాత్మా గాంధీ విగ్రహాలకు పూలమాల వేసి నివాళులర్పించారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఆంధ్ర రాష్ట్ర అవతరణ కోసం యాభై ఎనిమిది రోజులు ఆమరణ నిరాహార దీక్ష చేసి ప్రాణాలు అర్పించిన మహానీయుడు పొట్టి శ్రీరాములు అని ఆంధ్ర రాష్ట్ర అవతరణ కోసం కృషి చేసిన వ్యక్తి పొట్టి శ్రీరాములు అని భాషా ప్రయోక్త రాష్ట్రాల కోసం పోరాడిన మొట్టమొదటి వ్యక్తి ఆయనేనని అన్నారు ఈ కార్యక్రమంలో వాసవి డిస్టిక్ గవర్నర్ మానేపల్లి బంగారరాజు కొత్త శ్రీరామకృష్ణ దారా శ్రీనివాస్ మానేపల్లి వీర్రాజు గుప్తా బొండడ జగన్నాథం బొండా వీరసత్య నాగసత్య కంజర్ల బాబు మానేపల్లి రామానుజ ఆర్యవైశ్య సంఘం వాసవి క్లబ్ వనితా క్లబ్ వాసవి బీటెక్ సభ్యులు పాల్గొన్నారు తమిళనాడులో మరి వచ్చే ఆంధ్ర రాష్ట్రం కోసం పోరాడైన ఏకైక వ్యక్తి ఉన్నారంటే ఒక పొట్టి శ్రీరామన్ గారే యాభై ఎనిమిది రోజులు అమర్జీ చేసిన వ్యక్తి ఉన్నారంటే ఒక పొట్టి శ్రీరామ గారే అలాంటి పొట్టి శ్రీరామన్ గారి మన మనం పుట్టిన కూడా గర్వపడాలి ఈ రోజు ఆయన గేమ్ సందర్భంగా జగన్పేట సంఘం మరియు జగంపేట వాషింగ్ క్లబ్ వనిత క్లబ్ పీటి క్లబ్లు ఈ చక్కని కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున మీ అందరికీ కూడా ఉదయపూర్ నమస్కారాలు చెప్పుకుంటూ సెలవు తీసుకున్నాం రోజులు వారు నూట ఇరవై ఐదు జైన్ సందర్భంగా మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను మరి ఆంధ్ర రాష్ట్రం కోసం అప్పుడు చాలా తమిళనాడు కలిసి ఉండదు ఈ ఆంధ్ర తమిళనాడులో మరి మధ్య ఆంధ్ర రాష్ట్రం కోసం పోరాడైన ఏకైక వ్యక్తి ఉన్నారంటే ఒక పొట్టి శ్రీరామన్ గారే యాభై ఎనిమిది రోజులు అమర్జీ చేసిన వ్యక్తి ఉన్నారంటే ఒక పొట్టి శ్రీరామన్ గారే అలాంటి పొట్టి శ్రీరామన్ గారే మన వైసండ్ పుట్టినందుకు కూడా గర్వపడాలి ఈ రోజు ఆయన సందర్భంగా జగంపేట సంఘం మరియు జగ్గంపేట వాషింగ్ క్లబ్ వనిత క్లబ్ పీటిక్లు ఈ చక్కని కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున మీ అందరికీ కూడా ఉదయపూర్ నమస్కారాలు చెప్పుకుంటూ సెలవు తీసుకున్నాం తరికి కూడా అల్గుట్ట కలిసిపోయే వ్యక్తి భక్తులు నాబాద్ చేతి మీద ఈరోజు అమర్జీవి పొందు ఆ తమిళనాడు ఆ భాష ప్రేక్ష రాష్ట్రంలో ఉండి ఎవరవపోతే ఆయన చాలా పోరాడి యాభై ఎనిమిది రోజులు దీక్ష చేసి మన తెలుగు రాష్ట్రాన్ని తీసుకొచ్చిన సాధించిన వ్యక్తి మన పొట్టి శ్రీరాములు గారు కానీ దారుణం ఏంటంటే ఆ రోజు ఆయన పోయినప్పుడు ఒక మనిషి కూడా లేరు కానీ ఆ గంటసాల గారు మన ఆంధ్ర ఆయన కాబట్టి ఆయన పాడిన దానికి ఈదుల్లో జనం వచ్చారు సేమ్ అదే సిచ్యుయేషను ఇవాళ ఎవరైనా సరే ఎక్కడైనా సరే కాలంలో మార్పు వచ్చింది ఏంటో తెలియని ఆస్తులు అనుభవించడానికి అందరికీ అన్ని రకాలుగా అప్పులు కావాలనుకున్నారు కానీ బాధ్యతలు ఎవరు ఎదిగెత్తలేదు దానికి ఉదాహరణగా అంటే రీసెంట్గా మనకి హైదరాబాదు మన ఆంధ్రప్రదేశ్ వెళ్ళిపోయింది అక్కడ ఇంకా వన్ ఇయర్ కూడా అవ్వలేదు మన పొట్టి శ్రీరాములు యూనివర్సిటీ ఉంటే ఆ పేరు తీసేస్తున్నారు ఎంత దారుణం అంటే అది కూడా ఈ రోజు ఆయన పుట్టినరోజు అలా మనకి భాషా ప్రయోగ రాష్ట్రాలు ఏ రకంగా వచ్చే ఎవరి వల్ల వచ్చాయి అన్న ఆలోచన ఎవరికి కూడా కొట్టలేదు అలాగే ఈ ఈ ప్రస్తుత సమాజంలో నాకు ఈ నాలుగేళ్ళ నుంచి వస్తున్నాను ఈ వాసీ క్లబ్లో ఇదివరకని అన్నీ బ్రహ్మాండంగా మన కార్యక్రమాలు ఈసారి ఏంటో అంటే మాత్రం మన ఆర్వేసులో ఒక మంచి కార్యక్రమం సాధిస్తాం అలాగే మన వైఫ్ డైరెక్టర్ కొత్తకోండబాబు గారు అయ్యారు ఆయన వాట్సాప్లో పెడుతున్నారు అలాగే మేము పెడుతున్నాం ఒక సబ్సిడీ లోన్స్ ఆయన యాప్ అన్నారు ఇరవై రెండు ధరకు ఏ రకంగా సబ్సిడీస్ అన్నారు మనలో మనం లో కొనం ఏంటంటే రీపేమెంట్ చేసుకుంటాం కాబట్టి ఆ సబ్సిడీని ఎవరో ఒప్పితేనే జనరల్గా మన జాగ్రత్తగా తీసుకెళ్గే పొలం మంది అలాంటిది ఇవాళ చంద్రబాబు నాయుడు గారి మన డైరెక్టర్ పండుగ గారు మన జగ్గమెంట్లో ఇప్పుడు లోన్స్ వస్తాయి కాబట్టి ప్రతి ఒక్కరూ ఆ లోన్స్ ఉపయోగించి ముందు మీరు తీసుకున్నా తీసుకోపోయినా శాంక్షన్ అయినా శాంక్షన్ అవ్వకపోయినా ముందు ఆ లాగిన్ ఉంది ఆ లాగిన్ అవ్వాలంటే ఏ రకంగా లాగిన్ అవ్వాలంటే మీకు ఏమైనా పిల్లలు తెలియకపోతే మా నామంది దగ్గరండి లేదంటే ఇక చదువుకున్న ద్వారా సీనియర్ లేకపోతే ఇలాంటి చాలామంది ఉన్నారు మీరు ముందు ఏ ఫారం పెడదామనుకున్నది చాలా మెట్టి మీరు లాగిన్ అప్పి నిజంగా మీరు అందుకు అనువులు అయితే గారు కంపల్సరిగా మన గురించి పాగలేని ఆ యూనిట్ను నిజంగా ఆ లబ్ధిదారికి తీసుకొస్తారని ఏ తీసుకొస్తారని సభాముఖంగా మేము సభకు నమస్కారం సభకు ఇచ్చేసిన ఆరోగ్య సేవా సంఘ సభ్యులకి అదేవిధంగా రాసీల సభ్యులకి కార్యవర్గానికి ముఖ్యంగా గవర్నర్ గారికి అదేవిధంగా కార్పొరేషన్ డైరెక్టర్ అయిన పండుగ గారికి నా నిమ్మస్ గారు మన గవర్నర్ గారు చెప్పినట్టు ఇదివరకు మనకు ఆపర్చునిటీస్ ఉండేవి కానీ మనకు తెలిసేది కాదు ఇప్పుడు మన నాయకుడు అయిన పండుగబాబు గారి ద్వారా ఈ వెల్ఫేర్ కమిటీకి సంబంధించి ఆర్థిక సహాయాన్ని అందించే ఒక రకమైన స్కీమ్ని తీసుకుని రావడం జరిగింది దానికి సంబంధించి ఆ లాగిన్ క్రెడెన్షియల్స్ ఏ విధంగా లోన్ అప్లై చేయాలి అన్న విషయం గురించి మీకు ఏదైనా డౌట్ వస్తే ఖచ్చితంగా నేను కన్సల్ట్ చేయొచ్చు నేను మీ తరఫున వర్క్ చేసి మీ యాంటిసిడెంట్స్ అన్నీ కూడా నేను సబ్మిట్ చేస్తాను మరీ ముఖ్యంగా ఈరోజు పొట్టి శ్రీరాములు గారి జయంతి సందర్భంగా మన గవర్నర్ గారు చెప్పినట్టు భాషా ప్రయుక్త రాష్ట్రాలు ఏర్పడటంలో పొట్టి శ్రీరాములు గారిదే ప్రధానమైన పాత్ర ఆ విధంగా భాషను అనుసరించి ఒకే భాష మాట్లాడే ప్రజలు ఒకే ప్రాంతంలో ఉండాలన్న ఒక ఆలోచనతో ఈ భాషా ప్రయుక్త రాష్ట్రాలు ఏర్పాటు చేయడం జరిగింది మరీ ముఖ్యంగా దక్షిణాది రాష్ట్రాలు మాత్రమే భాష ప్రయుక్త రాష్ట్రాలుగా ఏర్పడడం జరిగింది ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఆంధ్ర రాష్ట్రంలో తమిళ్ తెలుగు రెండు మాట్లాడేవాళ్ళు భాషా ప్రయుక్త రాష్ట్రాలు వచ్చిన తర్వాత తమిళ్ విడిపోయి తమిళనాడుగా తెలుగు మాట్లాడే ప్రజలు ఆంధ్రప్రదేశ్గా పొట్టి శ్రీరాములు గారి కృషి వలన విభజన చేయడం జరిగింది తర్వాత అదృష్టమో దురదృష్టం ఆంధ్రప్రదేశ్ కూడా రెండు భాగాలుగా విడిపోవడం జరిగింది ఇప్పుడు కొత్త నేను ఏంటంటే తెలంగాణ వాళ్ళు మాదే తెలుగు అని వాళ్ళు అంటున్నారు కాస్త ఆంధ్రప్రదేశ్ వాళ్ళు మాదే అసలే తెలుగుని అంటున్నారు దీనికి సంబంధించి ఒక కొత్త వివాదం రాజుకునే సమయంలోనే మళ్ళీ తమిళనాడు వాళ్ళు డీలిమిటేషన్ యాక్ట్ అని తీసుకుని వచ్చి తమిళనాడులో హిందీని ఇంప్లిమెంటేషన్ చేయడం కుదరదు